హలో అండి, welcome back to our channel. ఈ వీడియోలో నేను కిచెన్ సేఫ్టీ టిప్స్ చెప్పబోతున్నానండి. ఈ వీడియో అందరికీ ఉపయోగకరంగా ఉంటుందండి. ఇది చాలా చిన్న వీడియో, ఎక్కడా మిస్ కాకుండా ఆఖరు వరకు చూడండి. మన ఆడవాళ్ళం పొద్దున నుంచి సాయంత్రం వరకు ఎక్కువ శాతం కిచెన్లోనే గడుపుతామండి. అలాంటి కిచెన్ మరి సేఫ్టీగా ఉండాలంటే ఎలాంటి టిప్స్ పాటించాలో చూద్దాం రండి. మనము వంట చేసేటప్పుడు అన్నీ అందుబాటులో ఉండాలని చెప్పేసి అన్నీ కిచెన్ స్టవ్ పక్కనే పెట్టుకుంటుంటామండి. స్టవ్ పక్కనే మనము అన్నీ అరేంజ్ చేసుకోవటం వలన మన వంట త్వరగా అయిపోతుందేమో కానీ కొన్నిసార్లు అనుకోని ప్రమాదాలకు దారితీస్తుంది. కొన్ని వస్తువులైతే నాణ్యత తగ్గిపోతుందండి. మనం తెచ్చినవి ఫ్రెష్గా ఉండాలని కోరుకుంటాం, కానీ మనం స్టవ్ పక్కనే పెట్టడం వలన కొన్నిటికి నాణ్యత తగ్గిపోతుంది. ఇప్పుడైతే మనం ఆ వస్తువులు ఏ వస్తువులైతే నాణ్యత కోల్పోతాయి, ఏ వస్తువులు మనకి పక్కనే ఉంచడం వలన మనకి ప్రమాదాలు జరుగుతాయో ఇప్పుడు తెలుసుకుందాం రండి. ఎక్కువ శాతం మనము ఆయిల్ బాటిల్స్ ఇలాగా స్టవ్ పక్కనే పెడుతుంటామండి. ఎందుకంటే మనకి చేతికి అందినంత దూరంలో ఉంటే మన పని సులువు అవుతుందని చెప్పేసి ఇలా ఆయిల్ బాటిల్స్ స్టీల్ దాంట్లో వేసుకున్నా సరే లేదా ప్లాస్టిక్ దాంట్లో వేసుకున్నా, ప్లాస్టిక్ దాంట్లో వేస్తే ఈ హీట్కి మనకి ఫైర్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయండి. లేదు స్టీల్ దాంట్లో వేసుకుంటున్నాము ఫైర్ ఎందుకు అవుతుంది అని అనుకుంటే కనుక ఆ హీట్కి ఆ స్టీల్ది వేడెక్కి మనకి లోపల ఉన్న నూనె కూడా అలాగ వేడెక్కుతుందండి, నాణ్యత తగ్గిపోతుంది. ఎందుకంటే మనము ఒకసారి ఒక డబ్బాడు ఒక లీటర్ నూనె కానీ వాడామంటే ఇంకా స్టవ్ పక్కనే పెడితే కనుక అది అలాగ మనకు అది అయ్యే టైంకి సగం నాణ్యత కోల్పోతుందండి. అందుకే ఎప్పుడు స్టవ్ పక్కనే ఆయిల్ పెట్టకండి. తర్వాత ఇలా ఇప్పుడు అంతమంది మసాలా దినుసులు కూడా స్టవ్ పక్కనే పెట్టుకుంటారండి. అలా అస్సలు పెట్టుకోకూడదు. అందులోని మసాలా దినుసులు ఎక్కువ శాతం ప్లాస్టిక్వే వస్తున్నాయి, డబుల్ ప్రమాదం అన్నమాట. ఒకవేళ స్టీల్ దాంట్లో వేసుకున్నా సరే మసాలా దినుసులు ఇలాంటివన్నీ కూడా మనకి ఆ ఫైర్కి చూడండి అక్కడికక్కడికి మనకి దగ్గరకే ఉంటుంది. మనం అనుకుంటాం అక్కడికి వేడి వెళ్ళదులే అని, కానీ ఆ వేడి వెళ్తుందండి. కావాలంటే చేయి పెట్టుకొని చూడండి, వేడి వెళ్తుంది. ఇంకా మనం ఒక్కోసారి హైలో పెట్టినప్పుడు ఇంకా వేడి వెళ్తుంది. మనం ఇంకా స్టవ్ పైన ఏదైనా కుండ పెట్టేటప్పుడు ఆ అన్నం కానీ కూరలు కానీ ఉడికేటప్పుడు ఇంకా డబల్ అనమాట, ఆవిరంతా దానికి పడుతుంది, జిడ్డు పడుతుంది ఒకటైతే. రెండోది దాంట్లో ఉన్న వస్తువులన్నీ మనకి త్వరగా పాడైపోయే ఛాన్స్ ఉంది. ఇంకా ఎక్కువ వేడి కనుక ప్లాస్టిక్ కనుక ఉంటే కనుక మెల్ట్ అయిపోతాయండి. వేడికి రాను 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 అలాగ మెల్ట్ అవుతాయి. మెల్ట్ అయిపోవడమే కాదండి, దానివలన మనకి ఆ లోపల ఉన్న ఆ వస్తువులన్నీ కూడా త్వరగా చెడిపోతాయి. అందులో ప్లాస్టిక్ వాటిలో వేసి మనం స్టవ్ పక్కన పెడితే కనుక ఆ ప్లాస్టిక్లో ఉన్న కెమికల్ అంతా కూడా మనకున్న ఆ మసాలా దినుసుల్లో స్లోగా కలుస్తుందండి.
అందుకనే చాలా జాగ్రత్తగా అవి కొంచెం దూరంగా పెట్టుకోండి, వేడి తగలని చోట. స్టవ్ పక్కన మాత్రం అవి పెట్టకూడదండి. మనం అనుకుంటాం ఏమీ అవ్వదులే అని, కానీ మనకు తెలియకుండానే డ్యామేజ్ అవుతుందండి. అప్పుడు మనం అనారోగ్యం బారిన పడతాం. కానీ ఎందుకు పడ్డామో మనకు అర్థం కాదు. ఈ రోజుల్లో మనకి తెలియని జబ్బులు వస్తున్నాయంటే సగం మన తప్పు కూడా అందులో ఉందండి. ఇంకొంతమంది చేతులు తుడుచుకోవడానికో లేదంటే స్టవ్ తుడుచుకోవడానికో టిష్యూ పేపర్స్ వాడుతుంటారు. ఈ టిష్యూ పేపర్లు కూడా అలా తుడిసేసి పక్కన మిగతా అంతా పెట్టుకుంటారు. తుడిసింది పక్కన పడేస్తారు కానీ డస్ట్బిన్లో. కానీ మనం వాడుకోవడానికి కూడా దూరంగా పెట్టుకొని వెళ్ళి తెచ్చుకోవచ్చు కదండి. కానీ అలా కాకుండా ఆ పైన స్టవ్ పైన కొంతమందికి కిటికీ ఉంటుంది, ఆ కిటికీ పైన పెట్టేస్తుంటారు. ఒక్కొక్కసారి పక్కన ఏదైనా చిన్న సెల్ఫ్ లాగా ఉంటే అక్కడ పెట్టేస్తుంటారు. కానీ చాలా డేంజర్ అండి. ఎప్పుడు కూడా ఈ టిష్యూ పేపర్లు అవి ఆ కిచెన్ పైన ఉండే కిటికీల మీద అలా ఆ అగ్గి తగిలే చోట, వేడి తగిలే చోట అస్సలు ఉండకూడదు. అంత దూరం మనం ఫైర్ వెళ్ళదులే అనుకుంటాం, ఫైర్ వెళ్ళకపోయినా సరే ఆ వేడికి కూడా పాడైపోతాయండి. తరువాత చాలా మేజర్గా అందరూ చేస్తున్న తప్పు ఏంటంటే ఈ మసిబట్ట అంటాం కదండి, కిచెన్ టవల్. ఇది వాడేసి ఆ కిచెన్ పై ఆ స్టవ్ పైన చాలామంది పడేస్తుంటారు, లేదా పక్కనే పడేస్తుంటారు. పైన అయిన వెంటనే ఏదైనా మనం ఒక వెజల్ దించడానికి అది ఉపయోగిస్తాం, స్టవ్ పైన వేడి కుండలు దించడానికి అది ఉపయోగిస్తాం. ఉపయోగించిన తర్వాత ఎక్కడో ఎలాంటి హ్యాంగర్లో పెట్టుకోవాలి, కానీ అలా స్టవ్ పక్కన పడిస్తే కనుక డేంజరేనండి, అగ్ని ప్రమాదాలు తప్పవండి. మనం అనుకుంటాం మనం ఏమీ తప్పు చేయలేదు, ఎలా ఇలా ప్రమాదం జరిగింది అని. మనము అది ప్రమాదం అని గుర్తించం కాబట్టి మనకు అది ప్రమాదంగా కనిపించదు. అయిపోయిన తర్వాత మనం ఎంత బాధపడినా లాభం లేదండి. తరువాత ఇంకొంతమంది ఏం చేస్తారంటే ఆ స్టవ్ చుట్టుపక్కల దగ్గర దగ్గరలోనే ఆ పక్కనే మైక్రోవేవ్ ఓవెన్లు, గ్రైండర్లు, మిక్సీలు, ఎయిర్ ఫ్రైలు ఇలాంటివన్నీ కూడా ఇప్పుడు అసలే మనకి కరెంటు ఐటమ్స్ ఎక్కువైపోయాయి కదండి కిచెన్లో, అవన్నీ కూడా స్టవ్కి దగ్గరలోనే పెడుతుంటారు. ఇది కూడా చాలా ప్రమాదం అండి. ఎంత ప్రమాదం అంటే మనం ఊహించలేం. తరువాత ఇలాంటి ఎలక్ట్రికల్ వస్తువులు కూడా స్టవ్కి దగ్గరలో పెట్టకూడదండి, చాలా ప్రమాదం. కొంతమంది అయితే కిచెన్ క్లీన్ చేసేవి ఏవైనా క్లీనర్స్ ఉంటే అవి కూడా కిచెన్ పైన ఏదైనా కిటికీ ఉన్నా లేదంటే ఏదైనా చిన్న కబ్బోర్డ్ లాంటిది ఉన్నా అందులో పెట్టేస్తుంటారు. ఈ క్లీనర్స్లో కొన్ని రకాల యాసిడ్స్ ఉంటాయండి. ఇవి మనం కిచెన్లో పెట్టడం వలన ఇంకా ప్రమాదాలు జరిగే అవకాశం అయితే పెరుగుతుంది. ఇలాంటివన్నీ కూడా కిచెన్కి చాలా దూరంగా పెట్టుకోవాలండి. ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోవటం వలన మనం ఒక్కలమే కాదండి, మన ఫ్యామిలీ మొత్తం ఆనందంగా ఆరోగ్యంగా ఉంటారు. ఈ మధ్య ఎటు చూసినా ఎక్కడ చూసినా సరే ఫైర్ యాక్సిడెంట్లు ఎక్కువయ్యాయండి. అన్నిటికన్నా ముఖ్యంగా ఇంకొక జాగ్రత్త అయితే అందరూ తప్పకుండా పాటించాలండి. మనం ఏదైనా పని మీద బయటికి వెళ్ళేటప్పుడు లేదా ఇంట్లో ఉన్నా సరే మనకి కిచెన్లో వంట అయిపోయింది అన్న వెంటనే మనం కిచెన్ సిలిండర్కు ఉన్న రెగ్యులేటర్ని ఆఫ్ చేయాలండి. ఇది మాత్రం ఎవ్వరూ మర్చిపోకూడదు.
ఎందుకో నాకు ఈ వీడియో చేయాలనిపించిందండి, అందుకే చేశాను. ఒకవేళ మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.